జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది అరణ్యకాండం నలభై మూడవ సర్గలో ఉన్నాం. శ్రీరాముడు మాయామృగము కొరకు వెళ్ళుట ఈ సర్గలో కనపడుతుంది. సీత పుష్పములను కోయుచు వెండి రంగు బంగారు రంగు గల పార్శ్వములతో ప్రకాశించుతున్న ఆ మృగమును చూచెను. మారీచుడు ఒక లేడీ రూపాన్ని ధరించాడు. ఆ మృగము అందము చూచి సంతోషించి భర్తను ఆయుధ సహితుడైన లక్ష్మణుని బిగ్గరగా పిలిచెను. శ్రీరామ లక్ష్మణులు ఆ ప్రదేశమును చూచుచూ అక్కడ ఆ మృగమును చూచిరి. ఆ మృగమును చూడగానే లక్ష్మణుడు శంకించుతూ శ్రీరామునితో ఇట్లనను, శ్రీరామ, ఈ మృగము ఆ మారీచుడే అని తలచెదను. స్వేచ్ఛగా రూపమును ధరించగల ఆ పాపాత్ముడు అనేక వేషములు ధరించి ఆనందముగా వేటాడుతున్న రాజులను కపటముచే చంపినాడు. మాయలలో ఆరితేరిన మారీచుడు కాంతిగలది ఇంద్రజాలికుడు నిర్మించు మాయానగరము వంటిది అయిన ఈ మాయామృగ రూపమును ధరించినాడు. రత్నముల వంటి బిందువులతో విచిత్రముగా ఉన్న ఇట్టి మృగము భూలోకములో ఉండదు. ఇది మాయ, సంశయం లేదు. సీత మనస్సును ఆ మృగము చర్మము ఆకర్షించుటచే ఆమె సంతోషించుతూ ఇట్లు పలుకుతున్న ఆ లక్ష్మణుని మాటలకు అడ్డు తగిలి ఇట్లు పలికెను. సుందరమైన ఈ మృగము నా మనస్సును హరించుచున్నది. ఓ మహాబాహు, దీన్ని పట్టి తీసుకొని రమ్ము, మనము దీనితో వినోదించవచ్చును. మన ఈ ఆశ్రమంలో చూచుటకు అందమైన ఎన్నో లేళ్లు, శ్రమరములు, చమరములు గుంపులు గుంపులుగా తిరుగుచుండును. అందమైన రూపము గలవి మనోహరములు అయిన ఎలుగుబంట్లు, చుక్కల లేళ్లు, కోతులు, కిన్నెరలు సంచరించుచుండును. కానీ ఈ శ్రేష్టమైన మృగము తేజస్సు చేతను, ఓర్పు చేతను, కాంతి చేతను ఏ విధముగా ఉన్నదో ఆ విధముగా ఉండే మరొక మృగమును నేనెప్పుడూ చూడలేదు. దీని శరీరము అనేక విధములైన రంగులతో విచిత్రముగా ఉన్నది. రత్నముల వంటి చుక్కలతో నిండి ఉన్నది. ఇది ఏమాత్రము భయపడుటలేదు. చంద్రుని వలె ఈ అరణ్యమును కాంతి భరితము చేయుచు ప్రకాశించుచున్నది.
ఏమి రూపము, ఏమి సౌందర్యము, ఏమి స్వరమాధుర్యము! విచిత్రమైన శరీరముతో ఆశ్చర్యకరముగా ఉన్న ఈ మృగము నా మనస్సును హరించుచున్నది. ఈ మృగము సజీవముగానే నీకు లభించినచో ఇది ఆశ్చర్యకరముగా ఉండును. చూచువారు ఎవరికైనా ఆశ్చర్యము కలిగించును. మనము వనవాసం పూర్తి చేసుకొని మరలా రాజ్యమును పొందిన పిమ్మట ఈ మృగము మన అంతఃపురానికి అలంకారముగా ఉండగలదు. ఈ మృగము భరతునకు, నీకు, అత్తలకు, నాకు కూడా తప్పక ఆనందమును కలిగించగలదు. ఉత్తమమైన ఈ మృగము సజీవముగా నీకు లభించనిచో అందమైన దీని చర్మము నాకు ఉండును. దీనిని చంపివేసినచో దీని బంగారు చర్మమును లేత గడ్డితో ఏర్పరిచిన ఆసనం మీద పరుచుకొని కూర్చుండవలనని నా కోరిక ఉన్నది. స్త్రీలకు భయంకరమైన ఇట్టి కోరిక తగదన్న మాట నిజమే. కానీ ఈ మృగము రూపమును చూడగానే నాకు ఆశ్చర్యము కలిగినది. బంగారు రూపము, శ్రేష్టములైన మణుల వంటి కొమ్ములు, బాలసూర్యుని వంటి రంగు, నక్షత్రములతో కూడిన ఆకాశము వంటి తేజస్సు, వీటితో కూడిన ఆ మృగమును చూడగానే రామునకు కూడా ఆశ్చర్యము కలిగెను. శ్రీరాముడు సీత మాటలు విని ఆశ్చర్యకరమైన ఆ మృగమును చూచి దాని రూపము చేత ఆకర్షించబడిన వాడై సీత కూడా ప్రేరేపించగా సంతోషముతో సోదరుడైన లక్ష్మణునితో ఇట్లు పలికెను. లక్ష్మణ, సీతకు ఈ మృగమునందు ఎంత ఆసక్తి ఉన్నదో చూచితివి కదా. ఇంత శ్రేష్టమైన రూపము గల మృగము ఈ వనములో మరేది ఉండదు. నందనవనములోను చైత్రరథమను కుబేరుని వనములోను కూడా ఇటువంటి మృగము లేదు. ఇంకా భూలోకములో ఎట్లుండును? ఈ మృగము శరీరం మీద అందమైన రోమ పంక్తులు కొన్ని చోట్ల ఎదురు తిరిగి ఉన్నవి, కొన్ని చోట్ల వాలుగా ఉన్నవి, బంగారపు చుక్కల చేత చిత్రముగా ఉన్నవి. ఇది ఆవులించినప్పుడు దీని నోటి నుండి అగ్నిజ్వాల వలె ప్రకాశించుతున్న నాలిక పైకి వచ్చుచున్నది. ఇది మేఘముల నుండి బయటకు వచ్చుచున్న మెరుపు వలె ఉన్నది. అదుగో చూడుము, వర్ణింపశక్యము కాని సౌందర్యము కల ఈ మృగము ముట్టి ఇంద్రనీలములు అతికించిన పాత్ర వలె ఉన్నది. ముట్టి అంటే నోరు. ఉదరము శంఖము వలె ముత్యము వలె తెల్లగా ఉన్నది. అట్టి ఈ మృగము ఎవ్వరి మనస్సును ఆకర్షించకుండా ఎట్లుండును? బంగారు వర్ణముతోనూ అనేక రత్నములతో నిండినది. అద్భుతమైన ఈ రూపమును చూచిన పిమ్మట ఎవనికి ఆశ్చర్యము కలగదు? రాజులు మహావనములలో వేటాడుచు ధనస్సును ఉపయోగించి మృగములను మాంసము కొరకు వినోదం పొందుట కొరకు చంపుదురు.
మహావనమునందు ప్రయత్నము చేసి ధనములను, వివిధ ధాతువులను, మణులను, రత్నములను, బంగారమును ప్రోగు చేసుకొనవలెను. కేవలం మనస్సు చేతనే ఆలోచించిన సంపద అంతా శుక్రాచార్యుని కోశాగారమును చేరి దానిని అనాయాసముగా నింపును. అంటే శ్రీరాములు వారు ఏం చెప్తున్నారంటే, ఎవరైనా గొంతెమ్మ కోరికలు కోరితే అవి ఫలించవు. ఆ ఫలించనివన్నీ కూడా, ఈ కోరినవన్నీ కూడా శుక్రుని ధనాగారంలో చేరుతాయని పురాణాల్లో చెప్పబడింది అని. అదేవిధంగా అరణ్యములో లభించు సంపద మానవుల కోశాగారమును నింపును. ఏదైనా ధనమును కోరువాడు ఎవడు ఆ ధనమును సంపాదించుటకై ముందు వెనకలాడక ముందుకే పోవునో అతను సంపాదించిన ధనమే ధనమని అర్థశాస్త్రజ్ఞులు, అర్థ సంపాదనా నిపుణులు చెప్పుదురు. సీత, ఈ శ్రేష్ఠ మృగము అమూల్యమైన బంగారు చర్మం మీద నాతో కూడా కూర్చుండును. కదళీ మృగ చర్మము కానీ, ప్రియక మృగ చర్మము కానీ, ప్రవేణీ మృగ చర్మము కానీ, అవిచర్మము కానీ మృదుస్పర్శ విషయమునందు దీనికి సాటి రావని నా అభిప్రాయము. చిన్ దివ్యమైన ఆకాశమునందు చంద్రుని పైన సంచరించే మృగము భూమి మీదకు వచ్చిందా అన్నట్లు ఈ మృగమున్నది. ఈ రెండే, చంద్రుని మీద ఉన్న మృగము, ఈ భూమి మీద ఉన్న మృగము, ఇవి రెండే నిజమైన మృగములు. లక్ష్మణ, నీవు చెప్పినట్లు ఇది రాక్షసుని మాయే మాయయే అయినను నేను ఆ రాక్షసుని చంపివేయవలను. దుష్టబుద్ధి క్రూరుడు అయిన ఈ మారీచుడు అరణ్యములో సంచరించుచు పూర్వము ఎందరో మునీశ్వరులను చంపివేసినాడు. ఈ మృగము పూర్వము ధనుర్ధరులై వేటకు వచ్చిన ఎందరో రాజులను ఎదిరించి వారిని చంపివేసినది. అందుచేత కూడా ఇది కనుక రాక్షసుడైతే దీన్ని చంపవలసి ఉన్నది. కంచరగాడిద గర్భంలో ఉన్న శిశువు తల్లి గర్భమును చీల్చుకొని బయటకు వచ్చుటచే తల్లిని చంపును. అదే విధముగా పూర్వము వాతాపి అను రాక్షసుడు ఆహార రూపంలో మునీశ్వరుల ఉదరములలో ప్రవేశించి ఆ ఉదరములను చీల్చి బయటకు వచ్చి వారిని చంపుచుండెడివాడు. చాలా కాలమునకు అతడొక రోజున మహా తేజస్శాలి అయిన అగస్త్య మహామునిని ఆహ్వానించి అతనికి ఆహారముగా అయ్యెను. ఆ వాతాపి మరల తన రూపము ధరించి లేచుటకు ప్రయత్నం చేయుచున్నట్లు చూచి పూజ్యుడైన అగస్త్యుడు నవ్వుచు ఇట్లు పలికెను: వాతాపి, నీవు ఈ లోకములోని ఎందరో ఉత్తమ బ్రాహ్మణులను లెక్క చేయక నీ బలము చేత అవమానించి చంపితివి. అందుకే నీవిప్పుడు జీర్ణమైపోవుచున్నావు.
లక్ష్మణ, ఈ రాక్షసుడు కూడా వాతాపి వలె ఇక ఉండడు. నిత్యము ధర్మపరాయణుడను జితేంద్రియుడను అయిన నా వంటి వానిని ఎదిరించి ఈ రాక్షసుడు నా మీదకు వచ్చినచో అగస్త్యుని చేతిలో వాతాపి మరణించినట్లు మరణించగలడు. నీవు ఆయుధములు ధరించి సావధాన చిత్తముతో సీతను రక్షించుము. మన కార్యములన్నీ ఆమె మీదనే ఆధారపడి ఉన్నవి. నేను ఈ మృగమును పట్టుకొనేదను లేదా చంపివేసేదను. ఈ మృగమును తీసుకుని వచ్చుటకై శీఘ్రముగా వెళ్ళెదను. సీతకు ఈ మృగము చర్మము మీద ఎంత ఆసక్తి ఉన్నదో చూడుము. దీని చర్మమే ప్రధానమైనది కాన ఈ మృగము ఇంకా జీవించదు. నేను ఈ మృగమును ఒక్క బాణము చేత చంపి దాని చర్మమును తీసుకుని శీఘ్రముగా వచ్చేదను. అంతవరకు ఆశ్రమంలో నీవు సీత కూడా ఏమరిపాటు లేకుండా ఉండవలెను. నీవు ఇక్కడనే ఉండి సీతను రక్షించుము. అపాయము ఏ వైపు నుండి అయినా రావచ్చునని శంకించుచు చాలా సమర్థుడు, మహాబలశాలి, బుద్ధిమంతుడు అయిన జటాయువుతో కలిసి ఏమరిపాటు లేకుండా ఉండుము. శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండలోని నలభై మూడవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.